స్థానిక విఎల్పురం వరసిద్ధి వినాయక స్వామి ఆలయంలో 48వ గణపతి నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం రాత్రి సామూహిక కుంకుమ పూజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. సుమారు 200 మంది మహిళలు ఈ పూజల్లో పాల్గొన్నారు. శ్రీ వరసిద్ధి వినాయక ఆలయ కమిటీ, ఉత్సవ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో BJP city incharge Aryapuram cooperative urban bank director Yanamala Rangababu దంపతులు చేతుల మీదుగా స్వామివారికి కుంకుమ పూజలు భక్తి శ్రద్ధలతో జరిపించారు. కుంకుమ పూజ కార్యాలైన 200 మందికి పైగా మహిళలకు రంగబాబు దంపతులు పసుపు, కుంకుమ, గాజులు, రవికేల గుడ్డ అందజేశారు. ఆ గణనాథుని ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని ఆకాంక్షించారు.
జ్ఞానదీప అక్షతలు తెలుసుకుని ఓం అని చెప్పి అందరూ కూడా ముక్కు పట్టుకుని ప్రాణాయామం చేయండి. ఓం భర్గో దేవస్య ధీమహి శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం ఆవాహయామి. నవరత్నస్థాపిత దేవ సింహాసనం సమర్పయామి. పాదయో హస్తయోర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శిరస స్నపయామి. స్నానం సమర్పయామి. మరలా కళ్ళకద్దుకున్న పుష్పాన్ని స్వామి దగ్గర ఉంచండి. మరలా ఇంకొక పుష్పం తీసుకుని నమః. దివ్యశ్రీ చందన పుష్పతైక కుంకుమ విలేపం సమర్పయామి. పూజయామి. మీ దగ్గర ఉన్నటువంటి అగరబత్తులు వెలిగించి మీకు ఇస్తారు వారు. నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం ఫాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. అక్షతలు పట్టుకోండి అందరూ కూడా. చెప్పండి, నమస్కారం చేసుకుని ఓం నమ ఓం నమః. సోదరాయ ఏకదంతాయ.